Telugu cinema రంగం మీద రేవంత్ రెడ్డి కక్ష కట్టినట్లు వ్యవహరిస్తున్నారని జరుగుతున్న పరిణామాలు చెప్తున్నాయి. Allu Arjun తెలుగువారి కీర్తి పతాకాన్ని నార్త్ ఇండియాలో రెపరెపలాడిస్తూ కేవలం 6 రోజుల్లో 1000 కోట్ల కలెక్షన్లను సాధించాడు. సామాన్యమైన ఫీటా ఇది? దేశంలో మరే హీరో తీసుకున్నంత స్థాయిలో 300 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ను తీసుకున్నాడు. ఈ అద్భుతాన్ని అభినందించాల్సింది పోయి ఒక దురదృష్టకర సంఘటనలో వేటాడినట్లు అరెస్టు చేస్తారా? నగరం నడి మధ్యలో ఒక థియేటర్ దగ్గర జనం గుమికూడుతుంటే పోలీసులు పట్టించుకోకుండా ఎందుకున్నారు? మెరుపు వేగంతో పోలీసులను రప్పించే అవకాశం ఉండి కూడా ఎందుకు ఉపయోగించుకోలేదు? ఇప్పుడు అదేదో ఒక హ్యాబిచువల్ అఫెండర్ను అరెస్టు చేసినట్లు ఇంటికి వచ్చి తీసుకెళ్తారా? అసలు ఏం జరిగిందో నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోవచ్చు. కోర్టుకు వెళ్ళే అవకాశం ఇచ్చి ఉండవచ్చు. ఏదో మిన్ను విరిగి మీద పడిపోతుందన్నట్లు అరెస్టు చేయడం, కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అంతా కక్షపూరితంగా చేసినట్లు స్పష్టంగా తెలుస్తోంది. గత కేసీఆర్ ప్రభుత్వం ట్యాపింగ్ చేసి డ్రగ్స్ కేసులను బూచిగా చూపించి సినిమా వాళ్లను లొంగదీసుకుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో టెర్రర్ క్రియేట్ చేస్తున్నారు. సినిమా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారని కాదు, వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకున్నాయి, వాళ్ళు చేసే దుర్మార్గాలు కూడా ఉన్నాయి. అయితే అలాంటి దుర్మార్గాలు, దారుణాలు మిగతా రంగాల్లో కూడా జరుగుతున్నాయి. కేవలం సినిమా వాళ్ళను మాత్రమే టార్గెట్ చేయడం సమంజసం కాదు. పైగా ఇక్కడ ఒక తండ్రి బాధ్యత లేకుండా వ్యవహరించాడు. పుష్ప 2 మూవీ చిన్నపిల్లలు చూడదగింది కాదు. కనీసం 16 ఏళ్ల లోపు వాళ్లకు అది తగిన మూవీ కాదు. అలాంటి మూవీకి రాత్రిపూట భార్యను, పిల్లలను తీసుకెళ్లడం చాలా తప్పు. తెలుగు ప్రజలారా, సినిమా రంగాన్ని ఒక ఎంటర్టైన్మెంట్ సాధనంగా మాత్రమే చూడండి. చిన్నపిల్లలకు సినిమా మీద క్రేజ్ పెరిగేలా చేయకండి. పిల్లలకు చిల్డ్రన్ స్టోరీస్ చెప్పాలి. వారి ఏజ్కు తగ్గ కథల పుస్తకాలు కొనివ్వాలి. సైన్సు, మ్యాథ్స్, హిస్టరీ లాంటి సబ్జెక్టుల మీద గ్రాఫిక్స్ రూపంలో ఉండే పుస్తకాలను చదివేలా చేయాలి. గేమ్స్ ఆడిపించాలి. అంతేగాని పెద్దలకు మాత్రమే తగిన కంటెంట్ ఉన్న సినిమా పిచ్చిలో పడేలా చేస్తారా? అది ఎంత ప్రమాదకరం, పిల్లల మైండ్ను ఎంత పాడు చేస్తుంది. ఇది చాలా బేసిక్ విషయం కదా. కనీస జ్ఞానం లేకుండా పేరెంట్స్ పిల్లలను చెడగొడుతున్నారు. కొన్ని నెలలు వెనక్కి వెళితే నాగార్జున కన్వెన్షన్ సెంటర్ను కూల్చారు, బానే ఉంది. మరి మిగిలిన బడాబాబుల ఆక్రమణలను ఎందుకు టచ్ చేయలేదు? రేవంత్ రెడ్డి తమ్ముడి ఇల్లు కూడా మాదాపూర్లో బఫర్ జోన్లో ఉందని చెప్పారు. కేటీఆర్ ఫామ్ హౌస్ అక్రమమన్నారు, పట్టించుకోలేదు. అమీన్పూర్లో మధ్యతరగతి ప్రజలు జీవితకాల సంపాదనతో ఇల్లు కొనుక్కుంటే వెనక ముందు ఆలోచించకుండా కూల్చారు. ఒక ఇంటిని కూల్చే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించాలి. కట్టిన బిల్డర్ దగ్గర నుంచి, అనుమతి ఇచ్చిన అధికారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఇల్లు కొనుక్కున్న వ్యక్తికి పరిహారం ఇచ్చి అప్పుడు కూల్చాలి. ఇంట్లో ఉన్న వాళ్ళను రోడ్డు మీద పడేస్తారా?
ఈ కూల్చివేతలు రియల్ ఎస్టేట్ను దెబ్బతీయడంతో రేవంత్ ప్రభుత్వానికి తత్వం బోధపడింది. ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఇలాంటప్పుడు నాగార్జున కన్వెన్షన్ సెంటర్ను కూల్చకుండా ఉంటే బాగుండేది. దాన్ని ఒక్కదాన్ని కూల్చడం వల్ల హైదరాబాద్లో వరదలు రాకుండా ఆగిపోవు కదా. ఇలాంటి కూల్చుడు ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు ఒక కమిటీని వేసి అన్ని కోణాలను పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. లేడికి లేచిందే పరుగన్నట్లు బుర్రలో ఏది తొలిస్తే అది చేసేయకూడదు. సినిమా వాళ్ల మీద కోపం ఉంది కాబట్టి నాగార్జున కన్వెన్షన్ సెంటర్ను కూల్చారని విమర్శిస్తే దానికి తగ్గ రీజనింగ్ కళ్ళెదురుగా కనిపిస్తోంది. ఇప్పుడు Allu Arjunను అరెస్టు చేయడం, మోహన్ బాబు కోసం గాలించడం, ఇవన్నీ సినిమా ఇండస్ట్రీని బెంబేలెత్తించాలనే ఉద్దేశంతో చేస్తున్నట్లుగా ఉంది. కేసీఆర్ అలా, రేవంత్ ఇలా చేస్తూ పోతే యావత్ Telugu cinema ఇండస్ట్రీ హైదరాబాద్లో ఉండటం మీద పునరాలోచన చేస్తుందని గుర్తుపెట్టుకోండి. పైగా ఇప్పుడు అమరావతి పరుగులు పెడుతోంది. 2-3 ఏళ్లలో అక్కడ రూపురేఖలు మారిపోతాయి. దీనికి తోడు సినిమా వాళ్లలో ఎక్కువ శాతం కోస్తా వాళ్లే ఉన్నారు. సినిమాను ఆదరించే వాళ్ళు కూడా ఎక్కువగా అక్కడే ఉన్నారు. సినిమాను గుండెల్లో పెట్టుకునే వారికి అందుబాటులో ఉండేలా అమరావతికి వెళ్ళిపోవాలనే భావన వచ్చేలా తెలంగాణలో ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే విభజన గాయాలు మానుతున్నాయి. తెలుగు వాళ్ళమందరం ఒకటే అనే భావన వస్తోంది. ఈ భావనను మరింతగా పెంపొందించుకునేలా అడుగులు వేయాలి. అంతేగాని ఒక ప్రాంతం వాళ్ళు అధికంగా ఉన్న ఇండస్ట్రీని టార్గెట్గా చేసుకోవడం మంచిది కాదు.